హీరాము ఒక అన్యుడు చెప్పాడు. వారి మీద రాజుగా నియమించి ఉన్నాడు. యెహోవా ఘనత కొరకు ఒక మందిరమును, నీ రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టించుటకు తగిన జ్ఞానం, తగిన తెలివి, తగిన బుద్ధిమంతుడైన కుమారుని రాజైన దావీదునకు దయచేసి భూమ్యాకాశములను సృష్టించిన కర్తయగు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక. హల్లెలూయా. ఎంత మంచిగా చెప్తాడో. భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడైన యెహోవా దావీదు రాజుగారికి ఒక కుమారుని అనుగ్రహించాడు. ఆ కుమారుడికి జ్ఞానము, తెలివి, బుద్ధి కలిగిన కుమారుని దేవుడిచ్చాడు అని అంటాడు. మనము పిల్లల్ని అడిగేటప్పుడు ప్రభువా నాకు కొడుకుని కొడుకుని అని అడుగుతాం. అదృష్టవశాత్తు దేవుడు కొడుకునిచ్చాడు. నెక్స్ట్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ఏమంటామే, ప్రభువా నా కూతుర్ని కూతుర్ని అని అడుగుతాం. ఒకవేళ కొడుకు పుట్టినాడు అనుకో, కూతుర్ని అడిగితే దేవుడు కొడుకుని ఇచ్చినాడు అంటాడు. ఒకవేళ కూతురు పుట్టిందనుకో, దేవుడు మా ప్రార్థన విన్నాడు అంటాడు. హీరాము చెప్పే మాట వినండి. రాజైన దావీదు గారికి ఇచ్చిన ఆ కుమారుడు ఎటువంటి వాడంటే జ్ఞానము, తెలివి, బుద్ధి కలిగిన కొడుకుని దేవుడు అనుగ్రహించాడని చెప్తాడు. దేవుడు మనకి ఏ బిడ్డనిచ్చినా దేవుని దగ్గర మనం కోరుకోవాల్సింది, నాకిచ్చిన బిడ్డకు తెలివి ఇవ్వండి, జ్ఞానం ఇవ్వండి, బుద్ధి ఇవ్వండి అని అడగండి. ఆ రీతిగా అడిగితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. మనం చాలామంది పిల్లలు పుట్టిన తరువాత ఆ పిల్లల్ని గొప్పగా చూడాలని ఆశ. నా పిల్లలు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, ఐఏఎస్ఎల్ చదవాలి, ఐపీఎస్ఎల్ చదవాలి, ఎన్నో గొప్ప ఆలోచనలు తల్లిదండ్రులు కలిగి ఉంటారు. తప్పేమీ కాదు. కష్టపడి సంపాదించే తండ్రి తల్లి పిల్లలు గొప్పవారు కావాలి అనుకునేది తప్పు కాదు. మరి గొప్ప చదువులు చదివి తెలివి లేకపోతే, జ్ఞానం లేకపోతే, బుద్ధి లేకపోతే నిష్ప్రయోజకులైపోతారు. కాబట్టి మహారాజైన సొలొమోను గారిని శ్రీరాము చెప్తున్నాడు, రాజైన దావీదు గారికి దేవుడు తెలివి కలిగిన, జ్ఞానము కలిగిన, బుద్ధి కలిగిన కుమారుణ్ణి ఇచ్చాడు అని చెప్పాడు.
ఇజ్రాయేలు ప్రజల మీద రాజుగా ఉండటానికి, లేక కుటుంబంలో నాయకుడుగా ఉండటానికి, సంఘంలో కాపరిగా ఉండటానికి ఈ మూడు చాలా అవసరం. తెలివి అవసరం, జ్ఞానం అవసరం, బుద్ధి అవసరం. చెప్పండి, ఏమేం అవసరము? జ్ఞానం అవసరం, రెండు తెలివి అవసరం, మూడు బుద్ధి అవసరం. మళ్ళా చెప్పండి, మొదటిది జ్ఞానం అవసరం, రెండు తెలివి అవసరం, మూడు బుద్ధి అవసరం. ఈ మూడు మనకు ఉండాలి. జ్ఞానం ఉంటే ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించాలి. జ్ఞానం లేకపోతే ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించాలి. బైబిల్లో నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై తొమ్మిదవ వచనం. బైబిల్లో ఉన్న బిడ్డలు నూట పంతొమ్మిదవ కీర్తన బైబిల్ ఉంటే తీసి దయచేసి చూడండి.
నీ శాసనములను
నీ శాసనములను
నేను ధ్యానించుచున్నాను,
నేను ధ్యానించుచున్నాను,
కావున నా బోధకులందరికంటే
కావున నా బోధకులందరికంటే
నాకు విశేష జ్ఞానము కలదు.
నాకు విశేష జ్ఞానము కలదు.
హల్లెలూయా.
హల్లెలూయా. దావీదు గారు చెప్తున్నారు, నా నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను ఇస్తుంది, కావున నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు అని చెప్తాడు. జ్ఞానం ఒక వ్యక్తి ఎలాగ సంపాదించుకోవాలి అని చెప్తాడు. అంటాడు భక్తుడు, నీ శాసనములను ధ్యానించున్నప్పుడు అని అంటాడు. ఈ మాట బాగా గమనించాలి. ధ్యానము అనేటటువంటి మాటకు కొంతమంది ఏమంటారు అంటారంటే, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని అంటారు. శ్వాస మీద ధ్యాస అంటే మన నాసికలు వచ్చే ఉచ్ఛ్వాస నిశ్వాసముల మీద నీవు దృష్టి పెడితే నీవు ధ్యానం చేసిన వ్యక్తివి అని అంటారు. శ్వాస మీద ధ్యాస పెడితే అది అది ధ్యానం కాదు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి. దేవుని వాక్యాన్ని ఎప్పుడు ధ్యానం చేయడం ప్రారంభిస్తావో అప్పుడు నీకు నీకు బోధించే బోధకుల కంటే గొప్ప జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేస్తూ వస్తాడు. జ్ఞానము సంపాదించుకునే విధానం ఏమిటంటే శాసనములను ధ్యానము చేయాలి, అనగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడం అంటే ఎలాగ చేయాలి చూడండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని చెప్పాడు. ఆ మాట మీకు అందరికీ తెలుసు.
నాకు లేమి కలగదు అనే మాటకు ముందు ఏమంటాడంటే, యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలగదు అని అంటాడు. ఆ మాటకు అర్థం ఏమిటంటే, యెహోవా నాకు కాపరిగా ఉంటే లేమి అనేది నాకు రాదు అని. లేమి అంటే దరిద్రము అని అర్థం. యెహోవా నాకు కాపరి. చూడండి, మీ ఊర్లో గొర్రెలు ఉంటాయి. ఆ గొర్రెలు కాపరిని బట్టి నడుస్తూ వెళ్తాయా? గొర్రెలు కాపరిని నడిపిస్తాయా? కాపరిని బట్టి గొర్రెలు నడుస్తాయి. యెహోవా నాకు కాపరి అన్నప్పుడు కాపరి అయిన యేసు ప్రభుల వారిని బట్టి నేను నడవాలి. యెహోవా అన్నాడు అంటే ఎల్లప్పుడూ ఉండు దేవుడు ఆయన. నీవు కొద్ది కాలం ఉంటావు. కొద్ది కాలం ఉండే నీవు ఎల్లప్పుడూ ఉండే దేవుణ్ణి బట్టి నీవు జీవించాలి. ఎల్లప్పుడూ ఉండే దేవుణ్ణి బట్టి నీవు జీవించాలి. దానర్థం ఒకటి, నీవు చదివేటప్పుడు కానీ, నీ ఉద్యోగ విషయం కానీ, వ్యాపారం విషయం కానీ, వ్యవసాయం కానీ, కుటుంబం కానీ, నువ్వు నీకొచ్చే సంపాదన కానీ, ప్రతి ఒక్కటి కూడా యెహోవా దేవుణ్ణి అడగాలి. ప్రభువా, నాకు ఈ విద్య ఇచ్చారు, నేను ఇది చదువు పూర్తి చేసుకునే ఆ జ్ఞానం నాకు దయచేయి. ఈ ఉద్యోగం ఇచ్చారు, ఎలాగ చేసుకోవాలనో నాకు తగిన జ్ఞానం దయచేయి. సంపాదన ఇచ్చారు, ఎలాగ ఖర్చు చేసుకోవాలనో సహ జ్ఞానం దయచేయి. ఈ భర్తనిచ్చారు, ఎలాగ దాంపత్యం చేయాలనో జ్ఞానం దయచేయి. ఈ పిల్లల్ని ఇచ్చారు, ఎలాగ పెంచాలనో ఆ జ్ఞానం నాకు దయచేయి. ఈ రీతిగా ప్రతి దానికి దాని విషయంలో యెహోవా మీద ఆధారపడాలి. ఒక గొర్రె కాపరి మీద ఆధారపడినట్లు, ఒక గొర్రె కాపరి చెప్పినట్లుగా అది జీవించినట్లు మన దేవుడైన యెహోవా చిత్తమును బట్టి, అంటే ఆయనకు పూర్తిగా నీ జీవితాన్ని, నీ సమస్తాన్ని అప్పగిస్తూ ఇది నేను ఎలాగ చేసుకోవాలి అని అడగడం ప్రారంభిస్తే, కాపరి కింద ఉన్న గొర్రె ఎంత చక్కగా మేసుకుంటూ, ఎంత చక్కగా నీళ్లు త్రాగుతూ, ఎంత చక్కగా పిల్లల్ని ఈంతూ, ఎంత క్షేమంగా ఉంటుందో మనము కూడా అదేలాగుంటాం.
మనము కూడా అదేలాగుంటాం. మనము ప్రభుల వారిని ఎప్పుడు అడుగుతామో తెలుసా? బాగా కష్టం వచ్చినప్పుడు, బాగా రోగం వచ్చినప్పుడు, డబ్బులన్నీ అయిపోయినప్పుడు, ఏదో భర్త ఇంట్లో వ్యతిరేకిగా ఉన్నప్పుడు, భార్య మన మన మీద తిరగబడినప్పుడు, అప్పుడు దేవా అని అంట. అది పద్ధతి కాదు. సర్వశక్తిమంతుడైన దేవుని పవిత్రమైన పాదాల చెంత ఆయన నా కాపరి, నేను గొర్రెను. కాపరి అయిన యెహోవా నన్ను నడిపించినట్లుగా నేను నడిపి నడిపించబడతా. నాకు ఏమి ఇచ్చాడో అవన్నింటినీ కూడా ఆ కృపగల దేవుని చేతులకి ఇచ్చి దీన్ని ఎలాగ వాడుకోవాలో నేర్పించండి అని అడగాలి. కొంతమంది భర్తని హ్యాండిల్ చేయాలని చూస్తారు. ఏం చేస్తారో తెలుసా? మాట్లాడితే మా ఇంటికి వెళ్ళిపోతా అని అంటారు. ఇప్పుడు అంటాడు, ఇది ఆడ వెళ్ళిపోతుందో అని. బుజ్జి, చిన్నదానికి పెద్దదానికి అట్లా అనద్దే, నువ్వు నా బంగారు అని, అందుకే జాగ్రత్త అని అంటారు. మళ్ళా ఏదో ఇంకో రోజు ఇంకొకటి చేస్తుంది. లే తంత నేను ఆ రోజు సరే అయితే నేను పోతా అంటాది. వద్దే బుజ్జి, మాట వస్తే పోతా పోతా అంటావేంది అని అంటాడు. మూడోసారి కూడా అట్లే చేస్తుంది. నేను పోతా అంటే బ్యాగే తీడే బయటేసి పో పోలేదా వీడే లాగి బయట పడేస్తాడు. అంటే ఆ తల్లి, ఆ భార్య యెహోవా దేవుని యొక్క గొర్రె కాదు, యెహోవా దేవుని కాపుదలలో లేదు. తన భర్తతో ఎలాగ దాంపత్యం చేయాలి, తన భార్యతో ఎలాగ దాంపత్యం చేయాలని నా కాపరి అయిన యెహోవాని ఈ గొర్రె అడిగితే ఆ కాపరి ఎలాగ సంసారిక జీవితాన్ని జీవించాలనో ఆయనే నేర్పించగలడు. ఆయన కుటుంబాన్ని కట్టినవాడు. బైబిల్ సెలవిస్తారు, యెహోవా ఇల్లు కట్టని ఎడల దాని కట్టువారి ప్రయాసము. ఆయన ఇంటిని కడతాడు. ఆయన ఇల్లంటే మన ఇంటిని సిమెంట్ ఇటుకలతో మట్టి ఇటుకలతో కట్టి, రే ప్లాస్టింగ్ కాలేదు ఇంకా ఉండరా అని ప్లాస్టింగ్ చేసి, ఆ తర్వాత కరెంట్ రాలేదు ఉండరా అని చెప్పి మొత్తం అన్నీ బిగించి ఇంకా రారా అని చెప్పేది కాదు. భార్య, భర్త, పిల్లలు అని ఈ చక్కటి కుటుంబాన్ని ఆయన ఒక్కడే కట్టగలడు. ఎంతమంది నమ్ముతారు?
నువ్వు ఒక్కడి కాదు, అందరూ నమ్మాలా. అందరూ నమ్మితేనే దేవుడు మన ఇంటిని కట్ట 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 గలడు. హల్లెలూయా. కట్టగలడు. అయితే నా కుటుంబాన్ని ప్రభు చేతికి నేను ఇవ్వాలి. ప్రభు ఏం చెప్తాడో నేను అది చేయాలి. భార్యగా ప్రభు ఏం చెప్తాడో అది చేయాలి. భర్తగా ప్రభు ఏం చెప్తాడో అది చేయాలి. చాలామంది అంటారు ఏమని, మా డబ్బు మాకు సరిపోవడం లేదని. దయచేసి వినండి, మీ డబ్బు మిగిలేటట్టుగా కూడా ప్రభువు చేయగలడు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది లేదు. అయితే బైబిల్ సెలవిస్తుంది, నీ శాసనములను నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు నా బోధకుల కంటే విశేషమైన జ్ఞానము నాకు వచ్చేది అంటాడు. ప్రతి బిడ్డ వాక్యాన్ని ధ్యానించాలి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని అన్నాడు. దాని అర్థం ఏమిటంటే, దేవుడు నాకు కాపరిగా ఉంటే దరిద్రం అనేది నాకు ఉండదు అని దాని అర్థం. ప్రతిరోజు ఉదయం లేస్తూనే నీకేమేమి దేవుడు ఇచ్చాడో వాటన్నిటినీ ప్రభువుకు చూపెట్టు. ఈ భర్తనిచ్చావు, ఈ భార్యనిచ్చావు, ఈ కూతుర్నిచ్చావు, ఈ కుమారుని ఇచ్చావు, ఇంటిని ఇచ్చావు, ఉద్యోగం ఇచ్చావు, సంపాదన ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, అన్నీ మీకే అప్పగిస్తున్నాను అని చెప్పు. అన్నీ నీకే అప్పగిస్తున్నా, నేను సంపాదించిందేది లేదు కాబట్టి నీకే అప్పగిస్తున్నా, నీవు నాకు కాపరిగా ఉండు, దరిద్రం నాకు రాకుండా చేయి. నీవు నాకు కాపరిగా ఉండి దారిద్ర్యం నా జోలికి రాకుండా సహాయం చేయి అని ప్రభువును అడిగితే ప్రభువే నడిపించడం ప్రారంభిస్తాడు. నా మాట.